Hi friends, welcome to our YouTube channel M S P three sisters.
Hi friends, welcome to our YouTube channel M S P three sisters. ఈరోజు వీడియో వచ్చేసి మా అన్నకి పాప పుట్టింది. ఆ పాపది ఈరోజు ఇరవై ఒకటి చేస్తున్నాం. అందుకని మేము విలేజ్కి వెళ్తున్నాం. నేను మనీష్ అయితే బస్సులో వెళ్తున్నాం. పూజ వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు బైక్ మీద వస్తున్నారు. పాప మాత్రం ఆగస్ట్ ఫోర్త్కి పుట్టింది. అప్పుడే వీడియో తీసినాం. ఆగస్ట్లోనే twenty first twenty one days జరిగినాయి. అప్పుడే వీడియో తీసినాం. పోస్టింగ్ మాత్రం లేట్ అవుతుంది. కల్పాడికి వచ్చి టెన్ మినిట్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మూడు ఆటోలు ఉన్నాయి కానీ ఒక్క ఆటో కూడా వెళ్తలేరు. ఇక్కడ మేము ముగ్గురమే ఉన్నాము, మేము ముగ్గురం ఒక ఆటో ఉంది. అది వె అది వెళ్ళాలి అంటే టెన్ మినిట్స్ అన్నా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఏంటో ఏందో. ఇప్పుడు పూజ వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు కడప టోల్ గేట్ క్రాస్ అయ్యారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని కూడా చూపిస్తా. వాళ్ళైతే బైక్ మీద వచ్చారు, వాళ్ళ బైక్ మీద వెళ్ళిపోతారు. ఇక్కడైతే పూజ వాళ్ళు బైక్ మీద వస్తున్నారు. మేము ఆటో దొరికింది, మేము ఆటోలో వెళ్ళిపోతున్నాం. వాళ్ళకన్నా ముందు మేమే ముందు రీచ్ అవుతాము. ఇదే ఊరి నరసింహస్వామి గుట్ట అంటారు. ఇక్కడైతే చాలా కోతులు ఉంటాయి, కానీ చాలా పీస్ఫుల్ ఉంటుంది టెంపుల్కి వెళ్తే. ఆల్మోస్ట్ మనం ఊరికి ఎంటర్ అయినాం, ఇంటికి కూడా వచ్చేసినాం. పూజ వాళ్ళు వస్తారని వాళ్ళకి కూడా మేము వెల్కమింగ్ చేసినాం. మా పాపకి పొద్దుగాల స్నానం చేపిస్తున్నారు. మా కన్నిగాడు మమ్మల్ని చూసి నవ్వుతున్నాడు. మన హ్యాపీనెస్ వేరే. పూజ వాళ్ళు కూడా వచ్చేసారు. కోసం లడ్డు కూడా వచ్చేసింది. మంగళం వచ్చి తల్లికి పిల్లకి స్నానం చేపించి ఒక తట్టలు ఇన్ని బియ్యం పోసి పిల్లల్ని అలా వండబెడతారు. అలా వండబెట్టినాక చుట్టుపక్కల ఎవరు ఉండకూడదు. అప్పుడు దేవుడు వచ్చి రాత రాసి పోతారని మన పెద్దవాళ్ళు చెప్పారు. ఇవన్నీ మేము మా అమ్మ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు మాకు ఇవన్నీ. ఇట్లా మెడలో బంగారం కూడా వేసి అందరం పక్కకు జరిగితే దేవుడు వచ్చి ఆమెకు తలరాత రాసిపోతాడంట.
బియ్యముల్లో ఐదు నిమిషాలు పాపని అట్లనే వండబెట్టాలి. కన్నీని చూడండి ఎట్లా భయపడుతున్నా.
నదృదనా తిరనా.
ఇక్కడ మా కన్యాడు చూసి భయపడుతుండు. మా చెల్లెకి ఏం చేస్తుండే అని ఆడు మస్తు భయపడుతుండు.
కానీ ఏమైంది?
ఇక్కడ మా అంకల్ వచ్చి దాచుకుంటుండు. ఇక్కడ ఆమె లింగాలకు బొట్లు పెడుతుంది. బొట్లు పెట్టిన తర్వాతకి బియ్యముల లింగాలను పెట్టి నవధాన్యాలు తీసుకొని చల్లుకుంటూ ఇప్పుడు బావికాడికి అయితే పోతుంది.
గుమ్మడి గుమ్మడి ఆడిందంటే అమ్మాడి, డాడీ ఊపిరిలో మురిసే కూచిపూడి.
ఇక్కడ ఆమె ఉల్లిపూస దండ వేస్తుంది. ఆ దండకు తొమ్మిది అయినా పదకొండు అయినా కట్టి వేస్తారనమాట. ఇప్పుడు ఆమె చుట్టూ ఐదు అన్నం ముద్దలు పెడుతుంది. అన్నం ముద్దలు పెట్టిన తర్వాతకి ఆ అన్నం ముద్దల కాడ గుగ్గిళ్ళు పోయాలి. ఇక్కడ చుట్టాలు, ఇంటి పక్కల వాళ్ళందరూ వచ్చిర్రు.
పెద్దమ్మ అవ్వుత శివాన్ ఇద్దరు అన్నలు పిల్ల కట్నాలు ఆడపిల్ల కట్నాలి. పెద్దమ్మ పెద్దనాయన లచ్చిందేవి ఎక్కడున్నా సరే హాజరైతుంది. నాయనమ్మ తాత పిల్ల పేరు అత్త భూమి భూమమ్మ భూమమ్మ. మేనత్త యాదమ్మ గణేష్ బావ శిల్ప పది లక్షల కట్నాలు పది రూపాయలు. ఎప్పుడు పంపించాలమ్మా? పేరు ఏంది? ఏ పేరు? శ్రీశైల శ్రీశైల పూజ కింకర కింకర. చంద్రశేఖరు శిరీష మహర్షి ఆద్య వాళ్ళ వదిన పిల్ల పేరు మీద పది రూపాయలు కట్టాలి.
ఇక్కడ అమ్మ వదినకు బొట్టు పెట్టి బట్టలు పెడుతుంది అనమాట. చిన్నమ్ములకి ఇద్దరికి నేను శిరీషక్క మనీషక్క కలిసి చిన్నమ్ములకి బట్టలు వేసినాం. బట్టలు వేసి వచ్చిన తర్వాతకి ఐదు మంది కలిసి నవధాన్యాలు ఐదు మంది ఒడి నింపుతారు. ఇక్కడ అమ్మ, పెద్దమ్మ, చిన్నమ్మ వాళ్ళందరూ ఒడి నింపుతారు. మేము మా సైడ్కు మా పొట్టిదాన్ని తీసుకుపోయి మేము సెల్ఫీలు, నేను మనీషక్క శిరీషక్క సెల్ఫీలు దిగినాం మా చిన్నమ్మలతోటి. మా లడ్డు, మా అమ్ములు, కన్నీ వీళ్ళందరూ ఫొటోస్ దిగిర్రు. అసలు ఆమెకు ఎత్తుకోనికనే వస్తలేదు మా అమ్ములు మా కన్నిగానికి. మీద వండ పెట్టుకొని అయితే ఫొటోస్ దిగిర్రు. ఇప్పుడు బాయికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే కడప కాడ మూడు సార్లు లేదా ఐదు సార్లు నవధాన్యాలు పోయాలి. పోసిన తర్వాతకి బాయినాక నవధాన్యాలు చల్లుకుంటూ చల్లుకుంటూ పోవాలి. లింగాల కాడికి అయితే పోవాలి.
నవధాన్యాలు మిగిలినవి ఆ లింగాల కాడ ఐదు కుప్పలు పోయాలి. పోసిన తర్వాతకి పూలు, అగరబత్తీలు, కొబ్బరికాయ కొట్టి పూజ చేసిన తర్వాతకి ఆమె మంచిగా మొక్కుతుంది అనమాట. మంచిగా ఉండాలి పిల్ల, తల్లి బాగుండాలని మొక్కుతుంది. నేను వదిన కలిసి, వదిన ఏమంటుందంటే నాకు పాలధార నీకు నీళ్ళధార అని వదిన అంటది. నేను వచ్చేమో నాకు నీళ్ళధార నీకు పాలధార అని అయితే ఆమె వాడిపిస్తుంది అట్లా. ఇక్కడ నేను ఎల్లిపాయ మింగాలని నాకైతే ఎల్లిపాయ ఇచ్చిర్రు. అది మింగనీకి అస్సలు వస్తలేదు, మింగాలంటే మస్తు భయం అవుతుంది. అది మింగిన తర్వాతకి నేను బిందె ఎత్తుకొని వదిన ముందల పాలు పట్టుకొని అయితే నడుచుకుంటూ ఇంట్లోకి తీసుకుపోయారు. వదినని కూర్చోబెట్టి ఇక్కడ చిన్నమ్మ వచ్చి బట్టలు పెడుతుంది. చిన్నమ్మ పెట్టిన తర్వాతకి నేను బట్టలు పెడుతున్నా. మా చిన్నమ్మలకి చూసిర్రు కదా, నేను గొలుసులు కాలుకి పెడుతున్నా, అది అస్సలు కాలుకి సరిపోతలేవు, కిందికి జారొస్తున్నాయి. ఇంకా రెండు వరుసలు చుట్టి మరి దారం కట్టి మరి గొలుసులు పెట్టిన. మా చిన్నది ఎంత లేపినా లేవలే. తర్వాతకి అట్లనే పెట్టేసిన నేను గొలుసులు. మా శిరీషకి ఇక్కడ బొట్టు పెట్టి బట్టలు ఇద్దరికి, చిన్నమ్మలకి ఇద్దరికి పెడుతుంది. మా బావలని తొట్టెలో రెడీ చేయమంటే ఏం చేసిరంటే మొత్తం తొట్టెల పూలు మొత్తం ఆ ఒక లైన్ లైన్కి మొత్తం జుట్టు పెట్టిర్రు. తొట్టెలకు అసలు ఏం పూలే వేయలేదు, ఓన్లీ గిట్ల కట్టి పెట్టిర్రు అంతే. మేము రెడీ అయ్యి వచ్చే వరకు మేము చూసి షాక్ అయినాం, ఏంది గిట్ల చుట్టిర్రు అని. ఇంక ఇప్పుడే ఉయ్యాల స్టార్ట్ అయింది. ఫస్ట్ ఉయ్యాలలో అమ్మ పట్టు చీర వేసి వేసి గుగ్గిళ్ళు పోసి ఇక్కడ నాయన మామ ఇద్దరు కలిసి కింద నుంచి వెళ్ళి పైనుంచి వెళ్ళి అయితే పాపని తీసుకుంటారు. పాపని తీసుకుని అట్లా ఐదు సార్లు తీసుకోవాలి. నాయన ఇంక ఇప్పుడు మా ఇంటి మా ఇంటి పిల్లనా బయటి పిల్లనా అని మామ అంటే మా ఇంటి పిల్లనే మా ఇంటి పిల్లనే అని నాయన అంటుండే. ఇక్కడ ఇప్పుడు పాపని తొట్టెలు వేస్తారు. వచ్చిన వాళ్ళందరూ ఉయ్యాల నూపుతూ జోలపాటలు పాడుతారు. ఆ పాటలు మూడు లేదా ఐదు పాటలు అయితే పాడాలి. మేమైతే ఐదు పాటలు పాడినాం.
ఇక్కడ నువ్వు వాడంటే నువ్వు వాడని ఒక్కొక్కరు అనుకుంటారు, కానీ ఎవరు ఎవరు వాడతలేరు. అంతమంది లొల్లి చేసినా పాప అయితే అసలు లేవని కూడా లేస్తలేదు, కళ్ళు కూడా తెలుస్తలేదు.
లాలియో లాలియానవే ఓయమ్మ నన్ను లాలి ముదుల బాలుడానవే, నిమ్మ పండు చేతికియ్యవే ఓయమ్మ నాకు రేపు మాకు దిష్టి తీయవే, నిమ్మ పండు చేతికియ్యవే ఓయమ్మ నాకు మామిడి పూట దిష్టి తీయవే, మామిడి పండు చేతికిచ్చరా గోపాలకృష్ణ మామిడి పూట దిష్టి తీసరా, మామిడి పండు చేతికిచ్చరా గోపాలకృష్ణ.
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
బంగారు తొట్టెల్ల బంగారు తల్లి పండుకో మా తల్లి పరుపుల మీద జో జో.
ఇది మా జున్నమ్మ twenty one days function video. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాము. నచ్చితే
Like, share, subscribe to M S P three sisters.
to M S P three sisters. Thanks for.
Thank you.